హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలామంది వాళ్ళ డౌట్స్ని కమెంట్స్ రూపంలో అడుగుతున్నారండి. ఈరోజు ఈ వీడియోలో ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయబోతున్నానండి. వీడియోని లాస్ట్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏపీకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీరు ఫస్ట్ తెలుసుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ డౌట్ ఏంటంటే జనవరి 3న పెన్షన్ ఇస్తారా అని అడుగుతున్నారండి. అసలు జనవరి 2 చివరి డేట్ అండి. 2వ తేదీ వరకే పెన్షన్ అనేది ఇస్తారు. 3వ తేదీన అయితే పెన్షన్ ఇవ్వరండి. ప్రతి నెల పెన్షన్దారులకు సచివాలయం ఉద్యోగులు వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి 2 రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తారండి. వచ్చేటప్పుడు ఎవరైతే పెన్షన్ తీసుకోరో వాళ్ళు వచ్చే నెల పెన్షన్ తీసుకోవచ్చండి. ఒక నెల తీసుకోలేదు అని మీరు కంగారు పడకండి. ఆ డబ్బులు అయితే మీరు నెక్స్ట్ మంత్ పెన్షన్ తీసుకున్నప్పుడు ముందు నెల తీసుకోలేని డబ్బులు కూడా మీరైతే కలెక్ట్ చేసుకోవచ్చండి. ప్రతి నెల సచివాలయం ఉద్యోగులు అయితే 2 రోజులు పెన్షన్ అయితే అందజేస్తారండి. నెక్స్ట్ డౌట్ ఏంటంటే తమ్నేల్లో పెట్టినట్టు ఒకేసారి పెన్షన్ 12,000 18,000 తీసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిసేబుల్డ్ పర్సన్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే నెలకి 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తున్నారు. ఇప్పుడు ఈ 6,000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళలో కొంతమంది కొన్ని కారణాల వల్ల ఇప్పుడు ఒక నెల పెన్షన్ తీసుకోలేదనుకోండి, వాళ్ళు రెండవ నెల పెన్షన్ అనేది ఇప్పుడు వీళ్ళు తీసుకోలేని మంత్ది తర్వాత వచ్చే నెలది ఈ రెండు కలిపి 12,000 పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. అదేవిధంగా మరి ఇప్పుడు ఈ 2 నెలల పెన్షన్ కూడా తీసుకోలేదు అనుకున్న వాళ్ళు ఈ 2 నెలలతో పాటు ఇంకొక నెల అంటే మూడవ నెల కూడా కలిపి పెన్షన్ అనేది తీసుకోవచ్చండి. అప్పుడు వాళ్ళకి ఎంత అవుతుంది, 3 నెలలకు కలిపి 18,000 రూపాయల పెన్షన్ అనేది వారు తీసుకోవచ్చండి. అంతేకాని 3 నెలలతో కలిపి ఇంకొక నెల 4 నెలలు పెన్షన్ తీసుకునే అవకాశం అయితే మనకు ఉండదండి. కేవలం 3 నెలల వరకే మనం తీసుకోవచ్చు. 3 నెలలు దాటి ఇంకో నెల వరకు ఎవరైనా తీసుకోలేదంటే వాళ్ళకైతే పెన్షన్ని తాత్కాలికంగా అయితే రద్దు చేస్తారండి. అందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మొదటి నెల తీసుకోవడానికి ట్రై చేయండి. 2-3 నెలలు పెండింగ్ అయితే పెట్టుకోకండి. అంటే ఒకేసారి 12,000 రూపాయల పెన్షన్, 18,000 రూపాయల పెన్షన్ తీసుకోవచ్చు. అంటే అది ఎలా అంటే మనం ఒక నెల తీసుకోకపోతే 2 నెలల పెన్షన్ కలిపి ఒకసారి తీసుకోవచ్చు. ఒకవేళ 2 నెలలు తీసుకోలేదనుకోండి, ఈ 2 నెలలతో పాటు ఇంకో నెల కలిపి 3 నెలల పెన్షన్ అనేది ఒకసారి తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒకేసారి మనం 12,000 రూపాయల పెన్షన్, 18,000 రూపాయల పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇది ఓన్లీ డిసబిలిటీ పర్సన్స్కైనా 6,000 రూపాయల పెన్షన్లు మాత్రమే ఉన్న వాళ్ళకి మాత్రమేనా ఇలాగా ఒక నెలది 2 నెలలు తీసుకోవచ్చు అని మీరు అడగచ్చు. కానీ అలా ఏం లేదండి. అన్ని పెన్షన్స్ వాళ్ళు కూడా ఇప్పుడు ఒక నెల తీసుకోకపోయినా సరే ఇంకొక నెల 2 నెలది కలిపి తీసుకోవచ్చు. ఒకవేళ 2 నెలలు తీసుకోకపోయినా సరే ఇంకొక నెల కలిపి 3 నెలల పెన్షన్ అయితే తీసుకోవచ్చండి, పర్వాలేదు. డౌట్ ఏంటంటే ఇప్పుడు 3 నెలల పాటు ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళ పెన్షన్ని శాశ్వతంగా రద్దు చేస్తారా అని అడుగుతున్నారండి. శాశ్వతంగా అయితే రద్దు చేయరండి. ఇప్పుడు 3 నెలల పాటు ఎవరైతే పెన్షన్ తీసుకోరో వరుసగా, అలాంటి వాళ్ళకి ఏంటంటే తాత్కాలికంగా పెన్షన్ అయితే రద్దు చేసే అవకాశం అయితే ఉందండి. మరలా ఈ తాత్కాలికంగా రద్దు చేసే పెన్షన్ని మనం అప్లై చేసుకోవచ్చండి. అది ఎలా అప్లై చేసుకోవాలి అని ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో చెప్తే వీడియో బాగా లెంతీ అయిపోద్ది. సో మీ డౌట్ ఏంటంటే వరుసగా 3 నెలల పాటు ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే శాశ్వతంగా రద్దు చేస్తారా అని అయితే అడుగుతున్నారు. అలా అయితే ఏమీ రద్దు చేయరండి. 3 నెలల పాటు తీసుకోకపోతే ఎవరికైనా తాత్కాలికంగా అంటే టెంపరీగా పెన్షన్ని ఆపుతారండి. తర్వాత మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు. దాని విధానం వేరే ఉంటుంది. అది నేను ఇంకో వీడియోలో మీకు చెప్తాను, పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత డౌట్ ఏంటంటే సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది 45% ఉంది, డిసబిలిటీ అనేది చెవుడు అని చెప్పారు. వాళ్ళకి ఎంత పెన్షన్ వస్తుంది అని అయితే రెగ్యులర్గా కమెంట్ చేస్తున్నారు. డిసబిలిటీ పెన్షన్ అయితే 6,000 వరకు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ వీడియోలో అయితే జనవరి 3వ తేదీన పెన్షన్ ఇస్తారా అని అయితే అడిగారు. జనవరి 3వ తేదీన అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి. జనవరి 2 వరకే లాస్ట్ డేట్. ప్రతి నెల 2 రోజులు అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. ఇంకా తర్వాత డౌట్ ఏంటంటే వరుసగా 3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ శాశ్వతంగా రద్దు చేస్తారా అని అడిగారండి. పెన్షన్ అయితే శాశ్వతంగా రద్దు చేయరండి, కానీ తాత్కాలికంగా అయితే పెన్షన్ని రద్దు చేస్తారు. దాన్ని మరలా మనం తిరిగి అప్లై కూడా చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ ఏంటంటే ఒకేసారి 12 వేలు 18 వేలు పెన్షన్ తీసుకోవచ్చా అని అడిగారండి. మనం ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే ఆ ఒక నెలది కలిపి మరుసటి నెల 2 నెలల పెన్షన్ తీసుకోవచ్చండి. ఒకవేళ 2 నెలల పెన్షన్ తీసుకోకపోతే ఈ 2 నెలలతో పాటు ఇంకొక నెలతో కలిపి 3 నెలల వరకు మనం పెన్షన్ 18,000 తీసుకోవచ్చండి. ఇంకా తర్వాత ఏంటంటే పర్సంటేజ్ 45% ఉంది, డిసబిలిటీ చెవుడు అని చెప్పారు. మాకు ఎంత పెన్షన్ వస్తుందో అని అడిగారు. ఇలాంటి జెన్యూన్ వీడియో చాలామందికి యూజ్ అవుతుందండి. సో మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ అయితే మీరు తెలుసుకోగలుగుతారండి. Thank you for watching.